మరి అంత సాఫ్ట్ అండ్ జ్యూసీ అన్న కానీ లోపల అసలు టేస్ట్ లేదు. ఏ ఇది ఎంత బాగాలే. మరి దానికి మళ్ళీ కించపరిచినట్టు ఉంటది కాబట్టి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలోని క్లౌడ్ కిచెన్ రివ్యూ చేస్తున్నాం. అండ్ మెయిన్ గా మార్కెట్ లోని ఇప్పుడు ఒకటి ఏం జరుగుతుంది తెలుసా, ఒక క్లౌడ్ కిచెన్ ఉంటది, ఒక పేరుతో మీకు స్విగ్గీలో ఉంటది, ఇంకొక పేరుతోని సేమ్ క్లౌడ్ కిచెన్ ఉంటది, కానీ మీకు తెలియపడదు. జస్ట్ ఏంటంటే ఒకలే ఒక కిచెన్ తోనే 3-4 నేమ్స్ మెయింటైన్ చేస్తుంటారు, కానీ ఫుడ్ వచ్చేది మీకు ఒక దగ్గర నుంచి వస్తది. ఫర్ సపోజ్ ఆన్లైన్ లో ఓపెన్ చేస్తారు, సంథింగ్ ఒక బిర్యానీ నేమ్ తో కనిపిస్తది, అక్కడ మీరు ఫుడ్ ఆర్డర్ చేస్తారు. నెక్స్ట్ రోజు మళ్ళీ అక్కడ మీరు స్విగ్గీలో చూస్తారు, లేకపోతే జొమాటోలో చూస్తారు, అరే నిన్న ఆల్రెడీ ఇక్కడ ట్రై చేసాం కదా, ఈ రోజు ఇక్కడ ట్రై చేద్దాం అని చెప్పేసి మీరు ఇంకో ప్లేస్ లో ట్రై చేస్తారు. తర్వాత మూడో రోజు ఇంకో ప్లేస్ లో ట్రై చేస్తారు. కానీ ఈ మూడు ఒకరిదే అని మీకు తెలిస్తే ఏమైపోతారు అంటే చాలా మంది కనిపెట్టేస్తారు, సిమిలర్ టేస్ట్ ఉంది కదా ఇది అది అనుకుంటారు. కానీ మాక్సిమం చాలా మంది ఇలాగా 3-4 నేమ్స్ ఆన్లైన్ లో మెయింటైన్ చేసి ఒకే కిచెన్ నుంచి ఫుడ్ పంపిస్తూ ఉంటారు. సో దీని గురించి మీకు ఎంతమందికి తెలుసు కింద కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు మనం ట్రై చేస్తున్న క్లౌడ్ కిచెన్ వచ్చేసరికి బాగా ట్రెండింగ్ అండ్ చాలా మంది ట్రై చేస్తున్నారు. ఇది Dum Safar biryani అని చెప్పేసి ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో ఉందన్నమాట క్లౌడ్ కిచెన్. ఈ Dum Safar అనేది నాకు స్టార్టింగ్ తెలియదు, యాక్చువల్ గా చాలా రోజులు బ్యాక్ కూడా ఒకసారి ట్రై చేశాను, కానీ అప్పుడు నాకు తెలియదు ఇది బార్బిక్యూ నేషన్ ఉండదని చెప్పి. డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోని మన వాళ్ళది కూడా క్లౌడ్ కిచెన్స్ ఉంటాయి, బట్ మెన్షన్ చేస్తారు కింద చిన్నది బై బార్బిక్యూ నేషన్ అని చెప్పి. ఈ రోజు అక్కడ నుంచి మనం ఫుడ్ అయితే తెప్పించి బిర్యానీస్ కొన్ని ట్రై చేద్దాం. సో ట్రై చేసిన తర్వాత మన బార్బిక్యూ నేషన్ లో దొరికే ఆల్రెడీ మనకు మైండ్ లో ఉంటది కాబట్టి ఆ టేస్ట్ అదంతా దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా లేదా అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఫైనల్ గా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మన Dum Safar నుంచి ఆర్డర్ అయితే వచ్చేసింది. కొన్ని వెరైటీస్ ఒక 4-5 వెరైటీస్ ఆర్డర్ చేశాను. బార్బిక్యూ నేషన్ లో మిగిలిపోయిన బఫే ఫుడ్ ని తీసుకుని వచ్చి కొద్ది ప్రీమియం ప్యాకింగ్ చేసేసి ఈ Dum Safar లో పంపించేలా ఉందంటే మాత్రం అప్పుడు చెప్తా. మనకి ఇక్కడ టిష్యూ అండ్ కట్లరీ కూడా ఇచ్చారనమాట, like fork and spoon. And ఇవి వచ్చేసరికి మనకి చూడండి ప్యాకింగ్ ఏమంటారు దీన్ని, బౌల్స్ స్వీట్ బాక్స్ లాగా ప్యాక్ చేసి ఇలాగ ఇస్తున్నారు అనమాట. ప్యాకింగ్ బ్రాండింగ్ అదంతా కూడా చాలా ప్రీమియం గా ఉంది. సో టేస్ట్ కూడా అలా ప్రీమియం గా ఉంటే బాగుంటది. కానీ బార్బిక్యూ నేషన్ వాడు చాలా సార్లు దొరికేసాడు. అంటే ఏమైనా స్టాక్ మీట్ అలా ఫ్రిడ్జ్ లో ఉంచడం వల్ల అలా చాలా సార్లు దొరికాడు. కానీ మరి జనాలకు అలవాటు అయిపోయింది. ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉండి ఏమైనా బఫే తినాలనుకుంటే మేము కూడా అబ్సల్యూట్ బార్బిక్యూ కానీ బార్బిక్యూ నేషన్ కానీ వెళ్ళిపోతాం. నేనైతే మెయిన్ గా ప్రాన్స్ కోసం వెళ్తాను. మరి మీలో ఎంతమంది ఓన్లీ ప్రాన్స్ కోసం బార్బిక్యూ నేషన్ కి వెళ్తారో కింద కామెంట్ చేయండి. మొత్తం టేబుల్ నింపేసాను, చిన్న టేబుల్ నిండింది. ఒకసారి ఫస్ట్ చిరాకు రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఈ ప్లాస్టర్లు కట్ చేసేయాలి. ఇది కట్ చేసి కలుద్దాం. సో గైస్ ఇది వచ్చేసరికి ఒక 3 నాన్ వెజ్ ప్లాటర్ అనే ఒకటి ఉందన్నమాట. అందులో ఇదైతే ఆర్డర్ చేశాను. ఇందులో మనకి సింగిల్ లెగ్ పీస్ ఒకటి ఇచ్చారు. అండ్ దాంతో పాటు ఇవి వచ్చేసరికి వింగ్స్, 7 వింగ్స్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి like chicken tandoori pieces type ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి క్యారెట్ అండ్ కీరా అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి స్టార్టర్ ప్లాటర్ అన్నమాట. ఇందులో ఈ 3 ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ మనం ఇది ట్రై చేద్దాం. లాస్ట్ లోని నేను ప్రైజింగ్ అన్ని మీకు చెప్తాను. ఆల్మోస్ట్ 1000 పైన అయింది బిల్లు. ఫస్ట్ ఈ బోన్లెస్ చికెన్ ట్రై చేద్దాం. మంచిగా బొగ్గుల మీద కాల్చింది. అండ్ ఆబ్వియస్లీ మనకి బార్బిక్యూ నేషన్ నుంచి వచ్చింది కాబట్టి మనకి అక్కడ ఏదైతే బొగ్గుల మీద కాలుస్తూ ఉంటారో మనకి ఇది పంపిస్తారు కదా టేబుల్ మీదకి, ఆ టైప్ లోనే లుక్ కూడా ఉంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఫస్ట్. మంచిగా ఇక్కడ జ్యూస్ అంతా ఇక్కడ పడిపోయింది, బటర్ది అదంతా. ఒక్కసారి ఈ చికెన్ ని ట్రై చేద్దాం ఎలా ఉందో టేస్ట్. సేమ్ అలానే ఉంది. ఓకే టేస్ట్ అంటే మరీ అంత పంచలేదు, ఆ స్మోకీ ఫ్లేవర్ తెలుస్తుంది. చికెన్ మంచి సాఫ్ట్ గా ఉంది కానీ ఓవర్ ఫ్లేవర్ గా కానీ అలా లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ చికెన్ లెగ్ పీస్ ట్రై చేద్దాం. వావ్, ఇది కూడా మంచిగా రోస్ట్ అయింది. Let's try. ఇది దీంట్లో ఎలా ఉంది? లెగ్ పీస్ కొద్దిగా తేడా టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఏ ఇది ఎంత బాగాలే లెగ్ పీస్. సో ఇవి వచ్చేసరికి చికెన్ వింగ్స్ విత్ స్కిన్ అయితే మనకి ఇలా చేశారు సాసీగా. కొరియన్ వింగ్స్ చేస్తారు కదా అలాగా. ఆ ఫ్లాష్ లైట్ కనిపిస్తుంది ఇందులో నుంచి. దీన్ని కూడా మంచిగా పుల్లకు గుచ్చేసి బొగ్గుల మీద కాల్చారు. లోపల అసలు టేస్ట్ లేదు, చప్పగా ఉంది. చూడండి అసలు ఇక్కడ మసాలా కూడా వెళ్ళలేదు, కంప్లీట్ చప్ప చప్పగా ఉంది. లోపల ఫ్లేవర్ టేస్ట్ ఏం తెలియట్లే. అసలు ఈ మూడు టేస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఓకే అన్న ఈ కబాబే బాగుందిరా. Starters are not that impressive నాకు అనిపించింది. మనకు 249 రూపీస్ ఇచ్చారంటే క్వాంటిటీ పరంగా నాకు చాలా వర్త్ అనిపించింది. టేస్ట్ కూడా బాగుంటే ఇంకా బాగుండేది. ఇప్పుడు స్టార్టర్స్ పక్కన పెట్టేసి మనం మెయిన్ కోర్స్ ట్రై చేద్దాం. మెయిన్ కోర్స్ లోనైతే 3 డిఫరెంట్ బిర్యానీస్ ఆర్డర్ చేశాను. అవి ఏమేమంటే, ఇన్ని దగ్గర తింటున్నాం కాబట్టి సాటిస్ఫాక్షన్ కోసం. అసలు డైట్ లో ఉంటే ఈ గడ్డే తినాలి గైస్ ఎక్కువ. గడ్డ అంటున్నాను ఏంటి, కేరా కేరా కేరా, గడ్డి కాదు గేరా. ఓకే, మళ్ళీ డైట్ ఫుడ్ తినేటోళ్ళు మన వ్యూవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇదే అమృతం. మరి దానికి మళ్ళీ కించపరిచినట్టు ఉంటది కాబట్టి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇంకో ఐటమ్ ఆర్డర్ పెట్టాను. అసలు బార్బిక్యూ నేషన్ లోని నాకు ఈ ఐటమ్ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఏంటంటే గ్రిల్డ్ పైనాపిల్స్, ఉప్పు కారం అవన్నీ మంచిగా పట్టించిన పైనాపిల్ ని తీసుకొని వచ్చి బొగ్గుల పైన కాలుస్తారు. ఇదైతే చాలా మందికి ఫేవరెట్ అక్కడ. సార్ టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందా. చాలా బాగుంది. నార్మల్ గా అయితే దీని ప్రైస్ 150 రూపీస్ అంట. మనం కొద్దిగా ఇన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టడం వల్ల మనకి 50% తగ్గి 79 రూపీస్ కి వచ్చింది ఇది. బట్ టేస్ట్ లిటరల్ గా చాలా బాగుంది. ప్రతి బిర్యానీతో పాటు మనకి ఒక 3 అంగూరి గులాబ్ జామ్స్ అయితే ఇస్తారనమాట ఫ్రీగా, కాంప్లిమెంటరీ. సో మనం 3 బిర్యానీలు ఆర్డర్ చేసాం కాబట్టి ఇక్కడ టోటల్ గా 9 అంగూరి గులాబ్ జామ్స్ అయితే వచ్చాయి. దాంతోపాటు రైతా, ఒక పెద్ద రైతా ఇచ్చాడు, ఒక చిన్న రైతా ఇచ్చాడు. ఓకే, సో బిర్యానీస్ అయితే ఓపెన్ చేద్దాం. 3 బిర్యానీస్ అనమాట ఇవి. ఇది వచ్చేసరికి మటన్ బోన్లెస్, ఇది వచ్చేసరికి వెజ్. ఫస్ట్ వెజ్ తో స్టార్ట్ చేద్దాం. యాక్చువల్ గా వెజ్ దమ్ బిర్యానీ మీద చాలా కాంట్రవర్సీ నడుస్తూ ఉంటది అనమాట. దాన్ని వెజ్ దమ్ బిర్యానీ అనరు, వెజ్ పలావ్ అంటారు. అసలు దమ్ బిర్యానీ అంటే నాన్ వెజ్ కదా, వెజ్ కాదు కదా అని చెప్పి. ఇంకా మన సైడ్, మన ఆంధ్ర సైడ్ అయితే మనం పలావ్ కూడా బిర్యానీ అనే అంటాం. సో ఆ డిబేట్ ని పక్కన పెట్టి మనం టేస్ట్ చేద్దాం. ఫస్ట్ ప్లేట్ లో కొద్దిగా వేసేసుకుందాం. మంచిగా గ్రీన్ పీస్ వేసారు, దుంపలు ఉంటాయి, అండ్ దాంతో పాటు కాలీఫ్లవర్ కూడా ఉంది. చూడండి ఇక్కడ ఎంత పెద్ద కాలీఫ్లవర్ ఉంది. కానీ అంటే చికెన్ బిర్యానీలోని చికెన్ ఫ్లేవర్ అలాగా మనకు అరోమా తెలుస్తుంది, కానీ వెజ్ లో మనకు అంత ఆ ఫ్లేవర్ ఏం తెలియబడుతుంది. చాలా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. వెజిటేబుల్ ఫ్లేవర్స్ వస్తాయి కదా. ఇక్కడ వచ్చేసరికి మనకి చూడండి మసాలా ఇదంతా ఉంది, గ్రీన్ పీస్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి పెద్ద కాలీఫ్లవర్ పీస్ అయితే ఉంది. టేస్ట్ చెవులో కాలీఫ్లవర్ అవ్వకుండా ఉంటే చాలు. సో మంచిగా ఆ మసాలా రైస్ లో మిక్స్ చేసి let's try. మంచి వేడిగా కూడా ఉంది.
ఆ మసాలా ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది. అండ్ ఆబ్వియస్లీ కాలీఫ్లవర్ ఉంది కాబట్టి బిర్యానీ కంటే ఆ కాలీఫ్లవర్ డామినేషన్ ఎక్కువ అనమాట ఇందులో. నాన్ వెజిటేరియన్స్ కి మాత్రం ఈ వెజ్ బిర్యానీ అస్సలు ఎక్కదు. ఇది వచ్చేసరికి హాఫ్ వెజ్ దమ్ బిర్యానీ. దీని ప్రైస్ 189 రూపీస్. క్వాంటిటీ పరంగా బాగా ఇచ్చారు, ఒక పర్సన్ ఫుల్ గా సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసరికి మటన్ దమ్ బిర్యానీ ట్రై చేద్దాం. ఇది కూడా హాఫ్ మటన్ దమ్ బిర్యానీ. దీని ప్రైస్ మనకి 299 రూపీస్ అలా పడింది. సో ఇది కూడా ఒక పర్సన్ కి ఫుల్ గా సరిపడే క్వాంటిటీ అనమాట. తర్వాత కింద మనకి మసాలా ఉంటుంది. సో ఒకసారి మసాలాతో పాటు రైస్ వేసి, అమ్మ పీసులు బాగానే వేసారు, చిన్న చిన్న పీసులు అయితే ఉన్నాయి ఇందులో. ఓకే చాలు. వచ్చేసరికి మటన్ పీసెస్ కొద్ది థ్రెడ్డీ థ్రెడ్డీగా ఉంది, మరి అంత సాఫ్ట్ అండ్ జ్యూసీ అని కానీ పర్లే ఒక రకంగా ఉంది, బాగానే కుక్ అయింది. సో ఈ మటన్ పీసెస్ ని అండ్ ఈ మసాలాని బిర్యానీ రైస్ లో ఒకసారి కలిపి ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఒకసారి. అంటే సూపర్ డూపర్ అని కాదు కానీ బాగుంది ఆ మసాలా టేస్ట్. కొద్ది డ్రై లాగా ఉన్నా సరే పీస్ ఫ్లేవర్ అండ్ ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది, చాలా బాగుంది. లాస్ట్ బట్ not least మన బోన్లెస్ చికెన్ బిర్యానీ ట్రై చేద్దాం. పైకి కనిపించడానికి ఒక పీస్ వేసాడు కానీ లోపల ఉంటాయి చికెన్ బిర్యానీ అని తెలియడానికి వేసినట్టున్నాడు. ఇవి వచ్చేసరికి ఇందాక మనకి ఇచ్చారు చూసారా చికెన్ టిక్కా, ఆ చికెన్ నే కొద్ది గ్రేవీలో టాస్ చేసేస్తారు. అండ్ చికెన్ కూడా మంచి సాఫ్ట్ గా ఉంది చూడండి, నైస్. ఈ పీస్ కున్న మసాలా దీనిలో కలిపి ఈ పీస్ తో పాటు టేస్ట్ చేద్దాం. పీస్ టేస్ట్ చాలా బాగుంది, మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. అండ్ పీస్ చూసారా ఎలా రోస్ట్ అయిందో, ఆ మౌత్ ఫీల్ కూడా చాలా బాగుంది. అండ్ ఆ రైస్ ఫ్లేవర్ అదంతా సటిల్ గా చాలా మైల్డ్ ఫ్లేవర్స్ తో. Very nice. పెద్ద మేజర్ డిఫరెన్స్ లేదు, జస్ట్ మీకు ప్యాకింగ్ కొద్దిగా మారుతుంది అండ్ ఈ టేస్ట్ లైట్ గా మారుతుంది. బట్ మీరు బార్బిక్యూ నేషన్ లో తిన్న ఫీలింగే మీకు ఉంటది అనమాట. అక్కడ మీరు ఒకవేళ ఓవర్ గా ఎక్కువ సార్లు తింటే మీకు ఆ టేస్ట్ గుర్తుండిపోద్ది కాబట్టి. మన గ్రేవీ ఇవ్వలేదు కాబట్టి మనం ఈ రైతాతోనే ట్రై చేద్దాం. రైతా అయితే మంచి థిక్ గా ఉంది, మంచిగా రైతా కలుపుకొని రైతాతో తింటే చాలా సాటిస్ఫైయింగ్ గా ఉంది తెలుసా. Very nice. Half boneless chicken biryani ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి 269 రూపీస్. ఒక పర్సన్ కి ఫుల్ గా సఫిషియెంట్. వీటితో ఎండ్ చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం ఈ అంగూరి గులాబ్ జామ్స్ అయితే ఇచ్చారు, ట్రై చేయొచ్చు. అండ్ బార్బిక్యూ నేషన్ లోని మీకు బాగా నచ్చే ఐటమ్, మీరు ఎందుకు అసలు బార్బిక్యూ నేషన్ అంత ఇచ్చి వెళ్తారు, ఏ ఐటమ్ కోసం వెళ్తారో కింద కామెంట్స్ లో చెప్పండి, ఓకేనా? ఇది Dum Safar biryani. ఎప్పటి నుంచో ఈ ఐటమ్స్ అన్ని ట్రై చేద్దాం అనుకున్నాను, ఫైనల్ గా ఈ రోజు తెప్పించి ట్రై చేస్తాను. అదే సంగతి, మీరు ఆల్రెడీ ట్రై చేస్తుంటే మాత్రం Dum Safar మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్ లో జెన్యూన్ గా చెప్పండి. ఇంకా నెక్స్ట్ ఏ క్లౌడ్ కిచెన్స్ మనం ట్రై చేయాలి, నెక్స్ట్ ఇంకా ఏ రెస్టారెంట్స్ లో మనం ఫుడ్ ట్రై చేయాలో కింద కామెంట్స్ లో డెఫినెట్ గా మీ సజెషన్స్ చెప్పండి. ప్రెసెంట్ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.